నీవు స్వాగతం. గరుడ పురాణంలోని ధర్మకాండంలో ప్రేతకల్పంలో మరణించిన వ్యక్తికి సంబంధించిన 3 వస్తువుల గురించి చెప్పబడింది. ఈ వస్తువులను ఎన్నటికీ ఉపయోగించకూడదు. ఒకవేళ ఉపయోగిస్తే భయంకరమైన యాతనలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక రకాల నష్టాలు సంభవిస్తాయి. అందుకే ప్రతి తెలివైన వ్యక్తి ఈ వస్తువుల గురించి తప్పక తెలుసుకోవాలి. శ్రీకృష్ణుడు గరుడునికి అత్యంత జ్ఞానవంతమైన సమాచారమిచ్చాడు. ఈ కథ వింటే నీ జ్ఞానం కూడా పెరుగుతుంది. అందుకే ఈ కథను పూర్తిగా విను. ఎందుకంటే అర్ధాంతరంగా తెలుసుకున్న జ్ఞానం హానికరం. కాబట్టి రండి, మొదలు పెడదాం. ఒకసారి భగవాన్ విష్ణుమూర్తి వాహనమైన గరుడు మనసులో సందేహంతో ద్వారకలో శ్రీకృష్ణుని దగ్గరకు వస్తాడు. తన ప్రియమైన వాహనం గరుడుని చూసి శ్రీకృష్ణుడు సంతోషించి సాదరంగా ఆహ్వానిస్తాడు. హే గరుడా, ద్వారకకు నీవు రావడం నాకు ఎంతో సంతోషం కలిగించింది. నీవు రావడానికి ఏదో ప్రత్యేక కారణముండి ఉంటుంది. చెప్పు, ఏ ప్రయోజనంతో ఇక్కడికి వచ్చావు అని అడుగుతాడు. గరుడు భగవంతునికి నమస్కరిస్తూ ఇలా అంటాడు. ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు. ఈ సమస్త విశ్వంలో నీకు తెలియనిది ఏమీ లేదు. నా మనసులో ఒక సందేహంతో నీ దగ్గరకు వచ్చాను. దానికి సమాధానం ఒక్క నీవు మాత్రమే చెప్పగలవు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, హే పక్షరాజా, నీ సందేహమేదైనా సరే సంకోచం లేకుండా అడుగు. నీ సందేహాలను, సమస్యలను పరిష్కరించడం నా బాధ్యత అని అంటాడు. గరుడు గంభీరమైన స్వరంతో, ప్రభూ, నా ప్రశ్న ఇది. ఒక జీవి మరణించినప్పుడు తనతో ఏ వస్తువులను తీసుకెళ్తుంది? మరియు మరణం తర్వాత ఆ జీవికి సంబంధించిన ఏ వస్తువులను ఇతరులు ఉపయోగించకూడదు అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు ఆలోచనాపూర్వకంగా, గరుడా, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. ఈ సంసారంలో జన్మించిన ప్రతి జీవికి మరణం తప్పదు. మనిషి ఈ లోకంలో ఖాళీ చేతులతో వస్తాడు. కాని మరణించినప్పుడు తనతో 5 విషయాలను తీసుకెళ్తాడు. అలాగే జీవించి ఉన్నవాడు మరణించిన వ్యక్తి యొక్క 3 వస్తువులను ఎన్నటికీ ఉపయోగించకూడదు. నీ ఈ 2 ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు ఒక బ్రాహ్మణుడి మరియు 5 ప్రేతాల కథ చెబుతాను. ఈ కథ ద్వారా నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం లభిస్తుంది. ఈ కథను శ్రద్ధగా విను. ఎందుకంటే ఈ కథ ద్వారా మానవ జీవితంలోని గొప్ప రహస్యాలను అర్థం చేసుకోవచ్చు. ఈ కథ వినడం వల్ల మనిషి యొక్క కోట్ల కొద్ది పాపాలు నశిస్తాయి. కాబట్టి ఈ కథను నీవు ప్రచారం చేయి అని అంటాడు. గరుడు భక్తితో, ప్రభూ, నీ కథను శ్రద్ధగా వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దయచేసి ఆ పవిత్ర కథను నాకు చెప్పు అని అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గరుడునికి ఆ కథ చెప్పడం మొదలుపెడతాడు.
హే గరుడా! ఒకప్పుడు మధ్యదేశంలో దేవశర్మ అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా గుణవంతుడు, వేదాలు, శాస్త్రాలలో పండితుడు. వేదాలను, శాస్త్రాలను లోతుగా అధ్యయనం చేసినవాడు. కాని తన జ్ఞానాన్ని ఎన్నడూ దుర్వినియోగం చేయలేదు. ధనం సంపాదించడానికి తన జ్ఞానాన్ని ఎప్పుడూ ఉపయోగించలేదు. చాలా పేదరికంలో ఉన్నప్పటికీ భిక్షాటన చేసి జీవనం సాగించేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు అడవిలో తపస్సు చేయడానికి వెళ్దామని నిర్ణయించుకున్నాడు. ఈశ్వరుని ధ్యానం చేయడానికి అడవిలో సంచరించడం మొదలుపెట్టాడు. అతను వెళ్ళిన అడవి పేరు విపినవనం. ఈ అడవి చాలా భయంకరంగా, భీతి కలిగించేలా ఉండేది. దీని గురించి దూరదూరంగా ప్రజలు మాట్లాడుకునేవారు. ఈ అడవిలోకి ప్రవేశించే ధైర్యం చాలా తక్కువ మందికి ఉండేది. ఎందుకంటే అక్కడి వాతావరణం భయంతో నిండి ఉండేది. విపినవనంలో ఎత్తైన చెట్లు ఉండేవి. వాటి కొమ్మలు అంత దట్టంగా ఉండేవి, సూర్యకిరణాలు కూడా కిందకు చేరేవి కావు. ఆ చెట్లలో కొన్ని పురాతన కాలం నుండి నిలబడి ఉన్నాయి. మహావృక్షాల భారీ మూలాలు భూమి నుండి బయటకు వచ్చి అన్ని దిశల్లో వ్యాపించి ఉండేవి. అక్కడ వటవృక్షాలు, అశ్వత్థ వృక్షాలు ఎక్కువగా ఉండేవి. ఈ చెట్లు తమ కింద ఎవరినైనా నలిపివేయగలవు. ఈ భయంకర అడవిలో మాండవ, సమి వంటి చెట్లు కూడా ఉండేవి. వీటి దగ్గర నుండి వెళ్తున్నప్పుడు ప్రజల ఒళ్ళు గగుర్పొడిచేది. ఈ చెట్ల కొమ్మలు వంకరటిరిగి వికృతంగా ఉండేవి. వాటిపై విచిత్రమైన జీవులు తిరుగాడేవి. అక్కడి మొక్కలు కూడా భయంకరంగా ఉండేవి. విష్కాంభాలు సాధారణమైనవి కావు. నల్ల రెక్కలగుండు గుడ్లగుబలు పగటిపూట కూడా తిరుగాడేవి. వాటి భయంకరమైన కేకలు గాలిలో ప్రతిధ్వనించేవి. అడవి తోడేళ్లు తమ ఆహారం కోసం ఎల్లప్పుడూ సంచరించేవి. వాటి కళ్ళు చీకటిలో మెరిసేవి. నల్ల చుక్కలున్న చిరుతపులులు, హింసాత్మక ఎలుగుబంట్లు కూడా అక్కడ సర్వసాధారణం. పక్షులలో శకుని అనే రాబందులు, నల్ల మైనాలు చెట్లపై కూర్చుని దూరంగా వచ్చేవారిని భయపెట్టేవి. విపినవనం మొత్తం రహస్యమైన, భయంకరమైన వాతావరణంతో నిండి ఉండేది. ప్రతి అడుగు వేసే చోట మరణ భయం తిరుగాడేది. అలా నడుస్తూ ఆ బ్రాహ్మణుడు ఒక అతి పురాతన వృక్షం దగ్గరకు చేరుకున్నాడు. అక్కడ ఆ చెట్టు కింద 5 పిశాచాలు నిలబడి ఉన్నాయి. ఆ పిశాచాలు ఆ అడవిగుండా వెళ్లే మనుషులను భక్షించేవి. ఎవరైనా ఆ మార్గంలో వెళితే వాటిని పట్టుకుని తినేసేవి. పిశాచాలైనందున వాటిలో ధర్మం అనే మాటే లేదు. అవి అత్యంత పాపాత్మకమైనవి, దురాచారమైనవి. ఎవరిపైనా ఎన్నడూ దయ చూపేవి కావు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు రాగానే పిశాచాలు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. ఆరే! చూడండి, ఈరోజు మనకు తాజా ఆహారం వస్తోంది. మొదట నేనే ఈ బ్రాహ్మణుని తింటాను.
దీని మాంసం ఎంత రుచిగా ఉంటుందో! ఈ బ్రాహ్మణుడు కేవలం సాత్విక ఆహారం తీసుకునే వాడే ఉంటాడు. అందుకే దీని శరీరంలో ఎలాంటి రోగాలు ఉండవు. దీని మాంసంలో కీటకాలు, క్రిములు కూడా ఉండవు. దీని మాంసం తినడం ఎంత ఆనందంగా ఉంటుందో అని ఒక పిశాచమంటే, మరొక పిశాచం, ఈ బ్రాహ్మణుని నేనే తింటాను, చాలా రోజుల తర్వాత ఇలాంటి ఆహారం దొరికింది అని అంటుంది. అలా ఆ పిశాచాలు ఆ బ్రాహ్మణుని తినడానికి ముందుకు వస్తాయి. కాని ఆ బ్రాహ్మణుడు వాటిని చూసినా ఏమాత్రం భయపడలేదు. ఆ బ్రాహ్మణుడు భగవాన్ విష్ణుమూర్తి యొక్క పరమభక్తుడు. ఎల్లప్పుడూ శ్రీహరినామాన్ని జపిస్తూ ఉండేవాడు. అందుకే అతనికి ఎవరి భయముండేది కాదు. ఆ పిశాచాలను చూసినా అతను భయపడలేదు. వాటివైపు చూస్తూ నమస్కరిస్తూ, హే పిశాచాలారా, మీకు నమస్కారం అని అంటాడు. బ్రాహ్మణుడి ఈ విచిత్రమైన ప్రవర్తన చూసి పిశాచాలు ఆశ్చర్యపోతాయి. విష్ణు భక్తుడైన ఆ బ్రాహ్మణుడి సాంగత్యంలో వాటిలోపలి పాప భావం నశిస్తుంది. ఆశ్చర్యంతో అతని వైపు చూస్తూ, హే మహాత్మా, నీవు ఎవరు? ఈ అడవిలో ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు? మమ్మల్ని చూసినా నీకు ఏమాత్రం భయంలేదు. పెద్ద పెద్ద శూరవీరులు కూడా మమ్మల్ని చూస్తే వణుకుతారు. మమ్మల్ని చూసి భయపడి పారిపోతారు. కాని నీ మనసులో ఏ భయం కనిపించడం లేదు. నీ సాంగత్యంలో మా ఆకలి కూడా తీరిపోయింది. మేము నిన్ను ఆహారంగా భావించి సంతోషిస్తున్నాం, నిన్ను తినబోతున్నాం అని అంటాయి. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, హే పిశాచాలారా, మీ వల్ల నాకు ఏమాత్రం భయంలేదు. ఎందుకంటే భగవాన్ ఎల్లప్పుడూ నాతో ఉన్నాడని నాకు తెలుసు. ఆయన ఇచ్చలేనిదే చెట్టు ఆకు కూడా కదలదు. నా మరణం మీ చేతుల్లోనే జరగాలని ఉంటే అది కూడా నాకు స్వీకారం. ప్రభువు నా భాగ్యంలో ఏది రాసినా అది నాకు ఒప్పందం. నన్ను తినడం వల్ల మీకు తృప్తి కలిగితే అది నా అదృష్టంగా భావిస్తాను. ఈ సంసారంలో ప్రతి జీవి ఇతరులకు సుఖమివ్వడం, వారి తృప్తికోసం పనిచేయడం దాని బాధ్యత. పిశాచాలు కూడా ఈశ్వరుడు సృష్టించినవే. అందుకే నేను మీ గురించి ఎలా నీచంగా మాట్లాడగలను అని అంటాడు. బ్రాహ్మణుడి ఈ మాటలు విని పిశాచాలు ఆశ్చర్యపోతాయి. హే బ్రాహ్మణ దేవతా, నీ మాటలు అత్యంత అద్భుతంగా ఉన్నాయి. వీటిని వినగానే మాకు తృప్తి కలిగింది. మేము నిన్ను తినము. దయచేసి నీవు ఎవరో, ఈ అడవిలో ఎందుకు సంచరిస్తున్నావో చెప్పు అని అడుగుతాయి. అప్పుడు బ్రాహ్మణుడు, హే పిశాచాలారా, నా పేరు దేవశర్మ. ప్రభువు భక్తి చేయడానికి ఈ అడవిలో సరైన స్థలం కోసం వెతుకుతున్నాను. కాని మిమ్మల్ని చూస్తే మీరు ఎంతో కష్టంలో ఉన్నట్లు అనిపిస్తోంది. మీరు ఎందుకు పిశాచ యోనిని పొందారో చెప్పండి.
నేను మీకు ఏదైనా సహాయం చేయగలిగితే తప్పక చెప్పండి. నా సామర్థ్యం మేరకు మీకు సహాయం చేస్తాను అని అంటాడు. బ్రాహ్మణుడి మాటలు విని పిశాచాలు స్తబ్ధమై, హే ద్విజశ్రేష్ఠ, నీకు మా ప్రణామాలు. మేము మా పాప కర్మల వల్లే ఈ పిశాచ యోనిని పొందాము. మేము మా పితృదేవతలను అవమానించాము. అందుకే మాకు ఈ యోని లభించింది. ఈ పిశాచ శరీరం నుండి ఎప్పుడు విముక్తి లభిస్తుందో తెలియదు. మనుషులుగా ఉన్నప్పుడు కూడా మేము ఎన్నో పాపాలు చేశాము. పిశాచాలైన తర్వాత అసంఖ్యాక పాపాలు చేశాము. ఎందరో నిరపరాధులైన మనుషులను, జీవులను చంపి తిన్నాము. అందుకే మాకు ఈ పిశాచ యోని నుండి ఎన్నటికీ విముక్తి లభించదని అనిపిస్తుంది అని అంటాయి. అప్పుడు బ్రాహ్మణుడు, హే పిశాచాలారా, మీ వ్యథను నేను అర్థం చేసుకున్నాను. మీకు విముక్తి కలిగించడానికి నేను ఏం చేయగలనో చెప్పండి. నేను మధ్యదేశంలో నివసించే దేవశర్మ అనే బ్రాహ్మణుడిని. ఎన్నో తపస్సులు, వ్రతాలు, ఉపవాసాలు చేశాను. మీ విముక్తికోసం ఏదైనా వ్రతం, ఉపవాసముంటే చెప్పండి. నేను తప్పక చేస్తాను అని అంటాడు. బ్రాహ్మణుడి మాటలు విని పిశాచాలకు అతను తమ వంశజుడని తెలుస్తుంది. అవి ఆ బ్రాహ్మణుడి తాత, ముత్తాతలు. వారు చేసిన పాపాల వల్ల పిశాచాలుగా మారారు. శ్రీకృష్ణుడు, హే గరుడా, ఈ విధంగా ఆ పిశాచాలకు తమ వంశజుడని తెలుస్తుంది అని చెబుతాడు. అప్పుడు ఆ పిశాచాలు తమ పాప కర్మల గురించి చెప్పడం మొదలుపెడతాయి. మొదటి పిశాచం, దాని పేరు ఉచ్చి. దాని శరీరం మాంసం, రక్తంతో నిండి ఉంది. దాని కళ్లలో అధర్మ జ్వాలలు మండుతున్నాయి. అది వణుకుతూ బ్రాహ్మణుడితో, నా పేరు ఉచ్చి. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇతరులు వదిలిన జూటన ఆహారాన్ని తినేవాడిని. నా గత జన్మలో నేను బృహస్పతి అనే బ్రాహ్మణుడిని. నీకు 5 తరాల ముందు పూర్వీకుడిని. ఒకప్పుడు నేను చాలా విద్వాంసుడిని, గౌరవనీయుడిని. యజ్ఞాలు, అనుష్ఠానాలు చేసేవాడిని. కాని క్రమంగా నా లోభం పెరిగింది. ఇతరులు వదిలిన ఆహారం తినడం అలవాటైంది. జూటన ఆహారంలో నాకు రుచి కనిపించేది. అది అధర్మమని తెలిసినా జూటన ఆహారం తినడం మొదలుపెట్టాను. ఒకరోజు పవిత్ర యజ్ఞం తర్వాత వదిలిన ఉచ్ఛిష్ట ఆహారం తిన్నాను. ఆహారం వల్ల నా శరీరంలో విషం పుట్టి అప్పుడే నా మరణం సంభవించింది. ఇప్పుడు నేను పిశాచంగా ఉచ్ఛిష్ట ఆహారం తింటూ ఈ శాపంతో బ్రతుకుతున్నాను అని చెప్పింది. రెండవ పిశాచం, దాని పేరు నగ్న అంగం. దాని శరీరం పూర్తిగా నగ్నంగా ఉంది, ఎముకలు కనిపిస్తున్నాయి. అది బ్రాహ్మణుడి వైపు చూస్తూ, నా పేరు నగ్న అంగం. ఎందుకంటే నేను ఎప్పుడూ నగ్నంగా స్నానం చేసేవాడిని. గత జన్మలో నా పేరు శరత్చంద్ర. నీకు 6వ తరం పూర్వీకుడిని. నేను బ్రాహ్మణ కులంలో జన్మించాను.
నాకు జ్ఞానం, తపస్సు శక్తి ఉండేవి. కాని నా శరీరంపై గర్వం పెరిగింది. స్నానం చేసేటప్పుడు నగ్నంగా ఉండడంలో ఆనందం పొందేవాడిని. సమాజ నియమాలను అవమానించాను. నేను దాన్ని సహజంగా భావించాను, కాని అది అధర్మం. ఒకరోజు నగరంలోని సరస్సులో నగ్నంగా స్నానం చేస్తుండగా జలదేవత నాకు శాపమిచ్చింది. నా గర్వం వల్ల నేను పిశాచ యోనిని పొందాను. నా మరణం ఆ సరస్సులోనే మునిగిపోయి జరిగింది. ఇప్పుడు నేను పిశాచంగా, నా శరీరం ఎల్లప్పుడూ నగ్నంగా ఉంటుంది. నా బ్రాహ్మణ ధర్మాన్ని అవమానించినందుకు ఈ శాపం లభించింది అని చెప్పింది. మూడవ పిశాచం, దాని పేరు శవవస్త్రం. దాని శరీరంపై మరణించిన వారి చిరిగిన వస్త్రాలు చుట్టుకొని ఉన్నాయి. దాని స్వరంలో బాధ ఉంది. నేను ఈ యోనిని పొందాను ఎందుకంటే నేను ఎల్లప్పుడూ మరణించిన వారి వస్త్రాలను దొంగలించేవాడిని. గత జన్మలో నా పేరు అచ్యుతానంద. నీ పూర్వీకులలో ఒకడిని. నేను గౌరవనీయ బ్రాహ్మణ కులం నుండి వచ్చాను. కాని నా మనసులో లోభం పెరిగింది. శ్మశానంలోకి వెళ్లి మరణించిన వారి వస్త్రాలను దొంగిలించి వాటిని అమ్మేవాడిని. మరణించిన వారి వస్త్రాలు ధరించడంలో నాకు సుఖం కలిగేది. నా ఈ అధర్మాన్ని చూసి దేవతలు నాకు శాపం ఇచ్చారు. నా మరణం శ్మశానంలోనే ఒక భయంకర పిశాచం చేతిలో జరిగింది. ఇప్పుడు నేను శవవస్త్రాలు ధరించే శాపంతో బ్రతుకుతున్నాను అని చెప్పింది. నాల్గవ పిశాచం, దాని పేరు అశోచం. దాని ఉనికి అంత దుర్గంధంగా, మలినంగా ఉంది. బ్రాహ్మణుడికి శ్వాస తీసుకోవడం కష్టమైంది. అశోచం ఇలా అంటుంది, నా పేరు అశోచం. ఎందుకంటే నేను ఎల్లప్పుడూ అపవిత్రమైన, మలినమైన విషయాలలో మునిగ ఉండేవాడిని. గత జన్మలో నా పేరు ధర్మరాజు. నీ పూర్వీకుడిని. నా జీవితంలో శుద్ధతకు ఏ చోటూ లేదు. బ్రాహ్మణుడిగా ఉండి కూడా అపవిత్ర జీవనం గడిపాను. నా శరీరం, మనసు శుద్ధత గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. మలినమైన వస్త్రాలు ధరించేవాడిని, అపవిత్ర స్థలాల్లో ఉండేవాడిని, స్నానం చేయకుండా ఉండేవాడిని. ఇవన్నీ తెలిసినా ధర్మ నియమాలను పాటించలేదు. నా ఈ పాపం వల్ల దేవతలు నాకు శాపమిచ్చారు. నేను అపవిత్రంలో మునిగా ఈ పిశాచ యోనిలో బ్రతుకుతున్నాను. నా మరణం ఒక మలినమైన సరస్సులో మునిగిపోయి జరిగింది అని చెప్పింది. చివరి పిశాచం, దాని పేరు క్రవ్యదం. దాని ముఖం రక్తంతో మాసిపోయి ఉంది. దాని చేతుల్లో మాంసం ముక్కలు ఉన్నాయి. అది భయంకరమైన నవ్వుతో, నేను క్రవ్యదం. ఎందుకంటే నేను మాంసం, రక్తం పట్ల లోభిగా ఉండేవాడిని. గత జన్మలో నా పేరు సోమదేవు.
నీ పూర్వీకుడిని. బ్రాహ్మణుడిగా ఉండి కూడా హింసాత్మక, క్రూర జీవనం గడిపాను. మాంసాహారం, హత్యలలో ఆనందం పొందేవాడిని. ఎందరో నిరపరాధ జీవులను చంపి వాటి మాంసం తిన్నాను. నా కుటుంబం, సమాజ మర్యాదలను ఉల్లంఘించాను. నా ఈ అధర్మం వల్ల ఒక మాంసాహార భోజనం సమయంలో ఒక ఆవు మాంసం తిన్నప్పుడు నా మరణం జరిగింది. దేవతలు నాకు శాపం ఇచ్చారు. నేను పిశాచ యోనిలో రక్తం, మాంసం లోభిగా బ్రతుకుతున్నాను అని చెప్పింది. ఆ పిశాచాలు ఇలా అంటాయి: హే వత్సా, మేము ఎల్లప్పుడూ ఉచ్ఛిష్ట వస్త్రాలు ధరించేవాళ్లం. మలినమైన జూటన వస్త్రాలు ధరించి ఆహారం, పూజలు చేసేవాళ్లం. ఎల్లప్పుడూ ఉచ్ఛిష్ట ఆహారమే తినేవాళ్లం. అందుకే మాకు ఈ దుర్గతి ఏర్పడింది. మేము నగ్నంగా స్నానం చేసేవాళ్లం. అందుకే మా పితృదేవతలు మాపై కోపగించారు. మేము ఎన్నడూ పితృదేవతలకు ఆహారం అర్పించలేదు. అందుకే మరణం తర్వాత మాకు ప్రేతయోని లభించింది. అప్పుడు ఆ పిశాచాలు, హే వత్సా, నీవు మా వంశం నుండి వచ్చినవాడివి. మేము నీ పూర్వీకులం. ఈశ్వరుని కృపవల్ల నిన్ను మా దగ్గరకు పంపాడు. ఇప్పుడు నీవు మాకు తప్పక విముక్తి కలిగస్తావని నమ్మకం కలిగింది. హే వత్సా, ఇప్పుడు నీవు వెళ్ళి మా విముక్తికోసం ఉపాయం చేయి అని అంటాయి. తన పూర్వీకుల ఈ దయనీయ స్థితిని చూసి ఆ బ్రాహ్మణుడు ఎంతో బాధపడతాడు. ప్రతి మనిషి తన పితృదేవతలకు విముక్తి కలిగించడం ధర్మం అని ఆలోచిస్తాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ పిశాచాలకు వాగ్దానం చేసి, హే పితామహులారా, మీ విముక్తికోసం నేను తప్పక ఉపాయం చేస్తాను అని అంటాడు. అతను ముని అగస్త్యుని దగ్గరకు వెళ్ళి పితృదేవతల విముక్తికోసం ఉపాయం అడుగుతాడు. ముని అగస్త్యుడు ఆ బ్రాహ్మణుడికి తర్పణం, శ్రాద్ధం, పిండదానం, దాన ధర్మాల గురించి చెబుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు పవిత్రనది తీరంలోకి వెళ్ళి ముని అగస్త్యుడు చెప్పిన ప్రకారం తన పూర్వీకుల కోసం ఆ కార్యాలను చేస్తాడు. మొదట నది యొక్క పవిత్ర జలంతో తర్పణం చేస్తాడు. తర్వాత నదీ తీరంలో కూర్చుని పిండదానం చేస్తాడు. తన సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేస్తాడు. ఈ విధంగా ఆ బ్రాహ్మణుడు తర్పణం, దాన ధర్మాలు చేయడం వల్ల ఆ పిశాచాలన్నీ విముక్తి పొంది స్వర్గం వైపు వెళతాయి. అప్పుడు శ్రీకృష్ణుడు గరుడునితో, హే గరుడా, అందుకే మనిషి ఎన్నడూ ఉచ్ఛిష్ట వస్త్రాలు ధరించకూడదు. అంటే మలినమైన జూటన బట్టలు ధరించకూడదు. ఎన్నడూ ఉచ్ఛిష్ట ఆహారం తినకూడదు. ఇతరులు వదిలిన, నేలపై పడిన, ఇతరులు అతిక్రమించిన, పితృదేవతలకు అర్పించని ఆహారం ఉచ్ఛిష్ట ఆహారం. హే గరుడా, ఇప్పుడు నేను నీకు మరణించిన వ్యక్తి యొక్క ఆ వస్తువుల గురించి చెబుతాను.
వీటిని జీవించి ఉన్నవాడు ఎన్నడూ ఉపయోగించకూడదు. కాబట్టి శ్రద్ధగా విను. మనిషి ఈ సంసారంలో జన్మించి అనేక భౌతిక సుఖాల మోహంలో పడతాడు. మరణం తర్వాత కూడా ఆ వస్తువుల పట్ల అతని మోహం తొలగదు. మనిషి భౌతిక వస్తువుల మోహాన్ని వదిలి పూర్తిగా ఈశ్వరునికి తనను తాను అర్పించుకోకపోతే వివిధ యోనులలో జన్మించి ఈ భూమిపైనే సంచరిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు ఈ మోహం అంతగా ఉంటుంది, మరణం తర్వాత కూడా అతను ఈ భూమిపైనే సంచరిస్తాడు. అంటే అతను ప్రేతయోనిని ధరిస్తాడు. ఒకవేళ ఎవరైనా అకాల మరణం పొందితే అతను కూడా ప్రేతయోనిలోకి వెళతాడు. ప్రేతంగా మారి తన కుటుంబీకులనే కష్టపెడతాడు. కొన్నిసార్లు మనుషులు తమ మరణించిన బంధువుల వస్తువులను వారి జ్ఞాపకంగా తమ దగ్గర ఉంచుకుంటారు లేదా వాటిని ఉపయోగించడం మొదలుపెడతారు. కాని మరణించిన వ్యక్తి యొక్క కొన్ని వస్తువులను ఎన్నడూ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో ఆ మరణించిన వ్యక్తి యొక్క శక్తి అనుసంధానమై ఉంటుంది. ఆ వస్తువుల పట్ల ఆ వ్యక్తి యొక్క మోహం అధికంగా ఉండటం వల్ల మరణం తర్వాత కూడా అతను ఆ వస్తువులతో అనుబంధం కలిగి ఉంటాడు. ఒకవేళ ఎవరైనా ఆ వస్తువులను ఉపయోగిస్తే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ మరణించిన ఆత్మ అతన్ని అనేక రకాలుగా కష్టపెడుతుంది. అందుకే ఎవరూ మరణించిన వ్యక్తి యొక్క వస్తువులను ఉపయోగించకూడదు. మనిషి ఆ వస్తువులను జాగ్రత్తగా తన ఇంట్లో ఉంచుకోవచ్చు లేదా నది జలంలో ప్రవహింపజేయవచ్చు. కాని పొరపాటున కూడా ఆ వస్తువులను ఉపయోగించకూడదు. ఆ మరణించిన ఆత్మశాంతి కోసం ఆ వ్యక్తి యొక్క ప్రియమైన వస్తువులను దానం చేయడం చాలా శుభకరం. మొదటి వస్తువు మరణించిన వ్యక్తి యొక్క బట్టలు. ఆ వ్యక్తి యొక్క బట్టలను ఎన్నడూ ఉపయోగించకూడదు. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు. అలా చేస్తే మరణించిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ వస్తువులను ఉపయోగించిన వ్యక్తితో అనుసంధానమైపోతుంది. ఆ వ్యక్తి యొక్క జ్ఞాపకాలు ఆ వస్తువులను ఉపయోగించిన వ్యక్తిని వెంటాడతాయి. దీనివల్ల ఆ వ్యక్తి మానసికంగా, శారీరకంగా బలహీనమవుతాడు. మరణించిన బంధువు యొక్క శక్తిని అతను అనుభవించడం మొదలుపెడతాడు. అందుకే మరణించిన వ్యక్తి యొక్క బట్టలను ఎన్నడూ ధరించకూడదు. ఆ బట్టలను ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల ఆత్మకు శాంతి లభిస్తుంది. రెండవ వస్తువు మరణించిన వ్యక్తి యొక్క ఆభరణాలు. ఈ ఆభరణాలు కూడా ఆ వ్యక్తి యొక్క శక్తి యొక్క మూలాలు. మరణించిన వ్యక్తి యొక్క ఆభరణాల పట్ల బట్టల కంటే ఎక్కువ అనురాగముంటుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి తనను తాను అందంగా చూపించడానికి ఆభరణాలు ధరిస్తాడు. కాని వ్యక్తి మరణించిన తర్వాత ఆభరణాలను మరొకరు ధరిస్తే ఆ మరణించిన ఆత్మ అసౌకర్యంగా భావిస్తుంది. ఆత్మ ఆ వ్యక్తిని కష్టపెడుతుంది.
ఆత్మ మోక్ష మార్గంలోకి వెళ్లకుండా ఈ మరణలోకంలోనే తన బంధువులను కష్టపెడుతుంది. అందుకే మరణించిన వ్యక్తి యొక్క ఆభరణాలను ఎన్నడూ ఉపయోగించకూడదు. మూడవ వస్తువు మరణించిన వ్యక్తి యొక్క జపమాల. ఈ జపమాల ఆ వ్యక్తి జీవితకాలంలో చేసిన పుణ్యాలకు తాళం వేసే కీలకం. మరణం తర్వాత ఆ వ్యక్తి యొక్క జపమాలను జీవించి ఉన్నవాడు ఎన్నడూ ధరించకూడదు. ఆ జపమాలను పవిత్రనది జలంలో ప్రవహింపజేయాలి. పవిత్రనది ఆ మరణించిన వ్యక్తి యొక్క పుణ్యాలను స్వర్గానికి తీసుకెళ్తుంది. శ్రీకృష్ణుడు, హే గరుడా, మరణం తర్వాత మనిషి తన పాపాలు, పుణ్యాలను మాత్రమే తీసుకెళ్తాడు. అన్ని భౌతిక వస్తువులను ఇక్కడే వదిలిపెడతాడు. అందుకే అతను ఎన్నడూ ఆ వస్తువుల పట్ల అతిగా మోహం పెంచుకోకూడదు. మరణం తర్వాత ఆత్మతో కొన్ని విషయాలు ఉంటాయి. అవి తదుపరి జన్మలో కూడా వెంట వస్తాయి. ఈ విషయాలు ఆత్మ యొక్క కర్మలు, ఇచ్ఛలతో అనుసంధానమై ఉంటాయి. ఇప్పుడు నేను నీకు ఆ 5 విషయాల గురించి వివరంగా చెబుతాను అని అంటాడు శ్రీకృష్ణుడు. కామన ఆత్మతో మరణం తర్వాత కూడా ఉండే మొదటి విషయం. మనిషి యొక్క కామనలు అతన్ని కొత్త శరీరాన్ని ధరించేలా ప్రేరేపిస్తాయి. కామన ఒక శక్తిగా పనిచేస్తుంది. ఇది ఆత్మను కొత్త శరీరం కోసం వెతుకుతూ ఉంచుతుంది. ఒక వ్యక్తి మరణించినప్పుడు అతని ఇచ్ఛలు అతనితో వెళతాయి. ఈ ఇచ్ఛలు తదుపరి జన్మలో పనిచేస్తాయి. కామనను ఒక చంచలమైన శక్తిగా భావిస్తారు. ఇది ఆత్మను సంసార చక్రంలో బంధిస్తుంది. మనిషి తన ఇచ్ఛలన్నింటినీ త్యజిస్తే అతనికి మోక్షం లభిస్తుంది. అందుకే మరణ సమయంలో ఇచ్ఛలను త్యజించడం చాలా ముఖ్యం. ఇచ్ఛలను తీసుకెళ్లేవారు మళ్లీ జన్మించాల్సి వస్తుంది. ఎందుకంటే వారి కామనలు వారిని తదుపరి జన్మకు ప్రేరేపిస్తాయి అని చెబుతాడు శ్రీకృష్ణుడు. మళ్లీ వాసన కామన యొక్క ఉన్నత రూపం. వాసన మనిషిని ఇంద్రియ సుఖాలు, భోగాల వైపు ఆకర్షిస్తుంది. ఇది ఎన్నటికీ తీరని లాలస. మరణ సమయంలో కూడా చాలామంది వాసన నుండి విముక్తి పొందలేరు. ఈ వాసన బట్టలు, ధనం, కుటుంబం, భోగాల పట్ల ఆకర్షణను పెంచుతుంది. వాసన అంత శక్తివంతమైనది, మరణం తర్వాత కూడా ఆత్మతో ఉంటుంది. విష్ణు పురాణంలో రాజా భరత కథలో వాసన గురించి చెప్పబడింది. రాజా భరత ఒక జింకపిల్ల పట్ల అత్యధిక ప్రేమ పెంచుకున్నాడు. అతని వాసన ఆ జింకపిల్ల పట్ల అంతగా ఉంది. మరణ సమయంలో కూడా ఆ జింక గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఫలితంగా అతనికి తదుపరి జన్మలో జింకయోని లభించింది. ఇది వాసన ఆత్మను బంధనాలలో ఉంచుతుందని చూపిస్తుంది. మనసు శాంతి, జ్ఞానం ద్వారా మాత్రమే వాసన నుండి విముక్తి లభిస్తుంది అని చెబుతాడు శ్రీకృష్ణుడు. మళ్లీ కర్మ మనిషి యొక్క అతి ముఖ్యమైన ఆస్తి. ఇది మరణం తర్వాత కూడా అతనితో వెళ్తుంది.
మనిషి జీవితంలో చేసే మంచి, చెడు కర్మలు తదుపరి జన్మలో ఫలితాలను ఇస్తాయి. మరణ సమయంలో ఆత్మ చేసిన కర్మల లెక్క తీసుకోబడుతుంది. ఒక వ్యక్తి మంచి కర్మలు చేసి ఉంటే అతనికి పరలోకంలో సుఖం, శాంతి లభిస్తాయి. తదుపరి జన్మలో కూడా సంపద లభిస్తుంది. కాని చెడు కర్మలు చేసి ఉంటే నరకం లేదా దున్హకమైన జీవనం లభిస్తుంది. అందుకే మన ధర్మశాస్త్రాలలో కర్మకు అత్యంత ప్రాముఖ్యత ఇవ్వబడింది. కర్మగతి అంత విచిత్రమైనది. ఇది 7 జన్మల వరకు ఆత్మను వెంటాడుతుంది. అందుకే మనిషి ఎల్లప్పుడూ పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నించాలి అని చెబుతాడు. శ్రీకృష్ణుడు నాల్గవ విషయంగా రుణం గురించి చెబుతాడు. రుణం అనేది మరణం తర్వాత కూడా ఆత్మను వెంటాడే విషయం. ఒక వ్యక్తి జీవితంలో ఎవరి నుండైనా రుణం తీసుకుని దాన్ని తీర్చకుండా మరణిస్తే ఆ రుణం తదుపరి జన్మలో కూడా అతనితో ఉంటుంది. రుణం ఆత్మపై ఒక బంధనంగా మారుతుంది. ఇది తీర్చబడే వరకు ఆత్మ విముక్తి పొందదు. మరణం తర్వాత ఆత్మకు పరలోకంలో రుణం తీర్చడానికి శిక్ష కూడా ఇవ్వబడవచ్చు. పునర్జన్మలో రుణం వల్ల శారీరక, మానసిక కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే ధర్మశాస్త్రాలలో జీవితంలో తీసుకున్న రుణాలన్నింటినీ తీర్చి ఆ తర్వాతే మరణం వైపు సాగాలని చెప్పబడింది. దీనివల్ల ఆత్మ తదుపరి జన్మలో ఈ బాధ్యత నుండి విముక్తి పొందగలదు అని శ్రీకృష్ణుడు చెబుతాడు. చివరగా శ్రీకృష్ణుడు గరుడునికి భక్తి యొక్క గొప్పతనాన్ని వివరిస్తాడు. భక్తి అనేది ఆత్మను ఈశ్వరునితో అనుసంధానం చేసే పవిత్రమైన మార్గం. స్వచ్ఛమైన హృదయంతో భగవంతుని ఆరాధించే వ్యక్తి మరణం తర్వాత కూడా ఆ భక్తి యొక్క ఫలాన్ని పొందుతుంది. భక్తి అనేది ఆ శక్తి. ఇది ఆత్మను జనన మరణ చక్రం నుండి విముక్తి చేసి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. భక్తితో నిండిన హృదయం మరణం తర్వాత కూడా ఈశ్వరుని సమీపంలో ఉంటుంది. అందుకే భక్తిని జీవితంలో అత్యంత పవిత్రమైన సాధనంగా భావిస్తారు అని చెబుతాడు. ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పాడు, మరణం తర్వాత ఆత్మతో కామన, వాసన, కర్మ, రుణం, భక్తి ఉంటాయి. ఈ విషయాలు ఆత్మను సంసార చక్రంలో బంధిస్తాయి లేదా మోక్షం వైపు నడిపిస్తాయి. ఓ స్నేహితులారా, ఈ విధంగా శ్రీకృష్ణుడు గరుడునికి అత్యంత గొప్ప జ్ఞానాన్ని అందించాడు. ఈ కథ మన హృదయాలను తడమగలిగినది. ఈ కథ వినడం వల్ల మన జీవితంలోని గొప్ప రహస్యాలను అర్థం చేసుకోవచ్చు. మనం చేసే ప్రతి పని, మనం ఎంచుకునే ప్రతి మార్గం మన ఆత్మ యొక్క గమనాన్ని నిర్ణయిస్తుంది. పాపకర్మలు మనలను బంధనాలలో ఉంచుతాయి, కాని భక్తి, పుణ్యకర్మలు మనలను ఈశ్వరుని సమీపంలోకి తీసుకెళతాయి. ఈ కథ మనకు నీతిని, ధర్మాన్ని, జీవిత సారాన్ని బోధిస్తుంది. మనం మన పితృదేవతలను గౌరవించాలి.
వారికోసం తర్పణం, శ్రాద్ధం, పిండదానం చేయడం వల్ల వారికి విముక్తి లభిస్తుంది. మన జీవితంలో శుద్ధత, భక్తి, పుణ్యకర్మలు చేయడం ద్వారా మనం కూడా మోక్షమార్గంలో సాగవచ్చు. ఈ కథ మన హృదయాలలో ఒక కొత్త కాంతిని నింపాలని, మనలను ధర్మమార్గంలో నడిపించాలని కోరుకుంటున్నాను. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ కథను వినడం వల్ల మీ హృదయంలో ఒక ఆధ్యాత్మిక జ్యోతి వెలుగుతుందని ఆశిస్తున్నాను. మీరు ఈ కథను ఇష్టపడితే దయచేసి మీ హృదయపూర్వక అభిప్రాయాన్ని తెలియజేయండి. జై శ్రీకృష్ణ అని చెప్పి మీ ఆనందాన్ని వ్యక్తం చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, జ్ఞానం మీకు అందించేందుకు మీరు మమ్మల్ని సహకరించండి. మీ సమయం, భక్తి, ప్రేమకు హృదయపూర్వక ధన్యవాదాలు.